ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఆగు తల్లి ఆగు, నువ్వు తొందరపడకు, నీకు దక్కవలసిన అదృష్టం అనేది ఎంతో దూరాన లేదు, ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉంది. నువ్వు తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకున్న తర్వాత చాలా బాధపడవలసి వస్తుంది అని చెప్పి ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఎందుకు తొందరపడి ఏ నిర్ణయము తీసుకోవద్దని అంటున్నారు, దేని గురించి చెబుతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీకు ఎవరికైనా సరే పర్సనల్గా సమస్యలు ఉండి అవి ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లంటే ఈయన కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు మాత్రమే కాకుండా పర్సనల్ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా ఈ గురువుగారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ గురువుగారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉందండి. ఇంకా ఈ గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా పంపించే ప్రతి సందేశము కూడా మనందరికీ కూడా అండి, ఈ వీడియోని కొన్ని వేల మంది చూస్తున్నారండి. అలా చూసిన వాళ్ళలో కనీసం ఒక 100 మందికైనా సరే వాళ్ళ జీవితానికి చాలా వరకు కూడా కనెక్ట్ అవుతుందక్క, నిజంగా మేము సేమ్ ఇదే సిచ్యువేషన్లో ఉన్నాము, మా కష్టాలు తీరాయి అని ఎంతోమంది చెబుతున్నారండి. అలా బాబా ఎవరి దగ్గరికైతే వెళ్ళి చేరాలో, ఎవరికైతే ఈ విషయం అనేది వర్తిస్తుందో వాళ్ళని అలాంటి ఒక ఆపద నుంచి కాపాడటం కోసమే ఇలాంటి సందేశాలు పంపిస్తున్నారండి. అందువల్ల ఎవ్వరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు తల్లి, ఆగు, నువ్వు అస్సలు భయపడొద్దు, తొందరపడొద్దు అని చెప్పి చెబుతున్నారండి. ఎందువల్లనంటే మనకున్న సిచ్యువేషన్ని బట్టి మనం తీసుకునే నిర్ణయాలనేది ఒక కోపంలో కానీ లేదంటే కనుక ఒక విరక్తితో తీసుకునే కొన్ని నిర్ణయాలు అనేవి సరిగ్గా కరెక్ట్గా తీసుకునే నిర్ణయాలు అయి ఉండవండి. వాటి వెనకాల మనం కొంత ఇంకా కూడా ఇన్నేళ్ళు ఆలస్యం చేసాం కదా, అంటే ఇన్ని రోజులు వెయిట్ చేసాం కదా, ఇంకొక కొద్ది నిమిషం కనుక మనం వెయిట్ చేసి ఉంటే, ఆగగలిగి ఉంటే మనకి ఇంకేదైనా జరిగి ఉంటుందేమో అన్న విషయం అనేది కూడా మనం ఆలోచించమండి. ఆ సిచ్యువేషన్లో బాగా విరక్తి కలిగిపోయి మనం ఈ సమయాన్ని ఇలాంటి ఒక నిర్ణయం తీసుకుంటే తప్ప నాకు వేరే దారి లేదు అని అనుకొని చాలా వరకు కూడా అలా కష్టమైన ఒక సిచ్యువేషన్లో తప్పుడు నిర్ణయాలు మాత్రమే మనం తీసుకోగలుగుతామండి.
ఆ తర్వాత ఆలోచిస్తాము, అయ్యో ఇలా కాకుండా ఇంకొంచెం సేపు మనం ఆలోచించి ఉంటే, వెయిట్ చేసి ఉంటే బాగుండేదేమో, నేను చాలా తప్పు చేశానని అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాగే ఈరోజు అండి బాబా చెప్పబోయే ఒక కథ ఏంటి అంటే, బాబా భక్తుడు ఒక అతనండి. నిజంగా అతనికి ఉన్న అప్పుల బాధలన్నీ కూడా తన ఇంట్లో ఎవరితో కూడా షేర్ చేయడండి. ఎందువల్లంటే ఇంట్లో వాళ్ళు కూడా భయపడతారు అని చెప్పి అతను చాలా పెద్ద బిజినెస్ చేస్తున్నాడు. అయినా సరే అందరినీ కూడా హ్యాపీగా ఉంచుకోవాలి అని అన్నది అతని ఆశ. ఎవరికి కూడా తన కష్టాలు షేర్ చేయడండి. అందులోనూ బిజినెస్ పరంగా ఉన్న విషయాలన్నీ కూడా ఎవరికి ఏం చెప్పడు. అలాగా ఒకరోజు ఏమవుతుందంటే బిజినెస్ లాస్ అవ్వడం వల్ల అతనికి ఉన్న నష్టాన్ని ఎవరితో కూడా చెప్పుకోలేక అప్పులనేవి ఎక్కువైపోయి ప్రెషర్ అనేది ఎక్కువైపోయినా సరే అతను చెప్పాల్సిన అవసరం అనేది రాలేదండి. అంటే అంత గట్టిగా ఎవరికన్నా మనసులో అనుకుంటారనమాట ఆయన. ఎవరికైనా చెబితే ఇంకా మన కష్టం మనతోటే పోని, ఎదుటి వాళ్ళకి చెప్పి ఎందుకు బాధ పెట్టడము అని. ఇది కూడా నిజమేనండి. కొన్ని మరీ సంతోషంగా ఉండకూడదు, మరీ బాధగా ఉండకూడదు. ఏది కూడా మనం మిగతా వాళ్ళతో షేర్ చేసుకోవడం అనేది లిమిట్గా ఉంటే చాలా మంచిది. అలాంటి విషయ టైంలో అండి తన భార్య అతను ఉన్న పరిస్థితిని, సిచ్యువేషన్ని కొన్ని రోజులుగానే అతని మెంటాలిటీ సరిలేక అతని బిహేవియర్లో కొంచెం తేడా కనిపించి అడుగుతుందనమాట. ఏమండి ఏంటి చాలా డల్గా ఉంటున్నారు, ఏమైంది, మాతో అందరితో సరదాగా ఉంటున్నారు, నవ్వుతున్నారు, కానీ నిజంగా మీరు సంతోషంగా ఉన్నారా అని అడుగుతుందండి. అడిగినప్పుడు తను చెప్తాడనమాట, అదేంటి అలా అడుగుతున్నావు, సంతోషంగానే ఉన్నాను, నాకేంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏమీ లేదు కదా, లేవు అని చెప్పినప్పుడు వాళ్ళ ఆవిడ నమ్మదండి తన భార్య. లేదండి ఏదో కొంచెం తేడా కనిపిస్తుంది, ఏదున్నా సరే మాకు చెప్పండి అని. అలా చెప్పడానికి ఆలోచిస్తాడండి అతను. అదే అస్సలు ఒప్పుకోడు అనమాట, ఏమీ లేదు అంతా బాగానే ఉంది అని. కానీ తన భార్యకి తెలుసు, మనం ఇన్నేళ్ళు కాపురం చేసిన ఒక హస్బెండ్ గురించి భార్యకి తెలియకుండా ఎలా ఉంటుంది, సరేలే అతనే ఏదైనా ఒకరోజు చెప్తారులే మనకని చెప్పేసి వదిలేసిందండి. ఇంకా పోను పోను ఏమవుతుంది అని అంటే ఆ ప్రెషర్ ఎక్కువైపోయి అతను ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసేసుకుందాము అని చెప్పి ఆ రోజు నైటే అండి ఎవరికీ చెప్పకుండానే తను సూసైడ్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడనమాట. నిజంగా అప్పుల బాధలు అనేవి అందరికీ ఉంటాయండి. అటువంటి సమయంలో మనం చాలా వరకు కూడా ఓపికగా నమ్మకంగా ఉండాలి. ఎందువల్లంటే ఏ క్షణాన్ని ఎలా మారుతుందో మనకి తెలియదండి. తన భార్య చెబుతుందనమాట ఆ రోజు రాత్రే, ఏమండి ఆయన చనిపోవాలి ఇలా నిర్ణయాన్ని తీసుకోవడానికి ముందుగానే తన భార్య చెబుతుంది, ఏమండి అన్నిటికీ కూడా సమయం అనేది వస్తుంది, మీరు ఏదో నా దగ్గర దాస్తున్నారు, కానీ మీ మొహంలో తేడా అనేది నాకు కనిపిస్తుంది, కానీ మీరు తీసుకున్న నిర్ణయం అనేది ఏదైనా కనుక నిర్ణయం తీసుకొని ఉంటే అది చాలా తప్పు అని. అంటే తను పలికిన మాటలు అనేవి బాబా పలికించినట్టుగా తనకు అనిపించిందండి. అనిపించి నువ్వు తీసుకున్న నిర్ణయం అనేది చాలా తప్పండి, మీరు ఇలా చేయకూడదు, ఏదున్నా సరే నాకు చెప్పండి, కొంచెం ఆలోచించండి, కొద్దిగా క్షణాల్లోనే ఎంతో కాలం మనం ఒకవేళ మీరు ఏదైనా బాధపడుతుంటే ఆ బాధ అనేది పెద్ద దూరాన ఉండదండి, దానికి తగిన సొల్యూషన్ అనేది దగ్గరలోనే ఉంది అని. ఆ మాటలు అనేవి తనకి ఏమీ తెలియకుండానే తను మాట్లాడుతుంది అని అంటే నిజంగా బాబా పలికించిన మాటలేనండి అవి.
లేదు ఆ రాత్రి తను గనక అలా మాట్లాడి ఉండకపోతే నిజంగా అతను తొందరపడి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చి ఉండేదండి. బాబా మనల్ని గట్టిగా చాలామంది అండి, ఇక్కడ ఈ విషయంలో ఈ కథ మాత్రమే కాదండి, చాలామంది ఒక లేడీ కూడా నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారనమాట, అక్క నాకు గత్యంతరం లేక సూసైడ్ చేసుకోవాలని వెళ్ళే సమయంలో బాబా నన్ను చేయి పట్టుకొని లాగారు కదా కలలో కనిపించి అని. చాలా అద్భుతం అనిపించిందండి ఇవన్నీ కూడా. అలాగే ఇప్పుడు గనక ఒక బిజినెస్ పరంగా కానీ ఎవరైనా సరే తొందరపడే నిర్ణయాలు తీసుకునే వాళ్ళందరికీ కూడా బాబా అందించే ఒక విషయం అండి ఇది. కొంచెం వెయిట్ చేయమంటున్నారు, పెద్ద దూరాన లేదు మీరు అనుకునే సక్సెస్ కానీ అదృష్టం కానీ అని చెప్తున్నారండి. ఇది ఒక్కసారి మనందరం ఆలోచించగలిగితే చాలా వరకు కూడా మనం పెద్ద అదృష్టాన్ని సంతోషాన్ని చూడబోతున్నామని అర్థమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.